అందరికీ జై శ్రీరామ్.
విశ్వహిందూ పరిషత్ ఆదోని ఆధ్వర్యంలో కౌతాళం మండలం వివిధ గ్రామాల ప్రజలకు అయోధ్య రామచంద్రుని అక్షంతలు అందించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, హిందూ బంధువులు మారుతి మోహన్, ప్రహ్లాదాచారి, చంద్ర, నరేష్, వెంకటేష్, కౌతాళం మండల మరియు వివిధ గ్రామాల ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విశ్వహిందూ పరిషత్ జిల్లా ఉపాధ్యక్షులు న్యాయకంటి భీమిరెడ్డి మాట్లాడుతూ, ప్రతి హిందువు నుదుటిపై సింధూరం ధరించాలని, ఇంటిపై కాషాయ జెండా ఉంచాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి హనుమంతరెడ్డి, పులికొండ సోమిరెడ్డి పాల్గొన్నారు. ఇప్పటిదాకా 60 నుండి 70% గ్రామాలకు అయోధ్య రామచంద్రుని అక్షంతలు అందించామని హర్షం వ్యక్తం చేశారు భీమిరెడ్డి.
జై శ్రీరామ్! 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 జై శ్రీరామ్!